హాయ్ అండి, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను బఠానీ చుక్క కూర కర్రీ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి నేను చేసే పద్ధతిలో మీరు కూడా ట్రై చేయండి, నచ్చుతుంది తప్పకుండా. నేనైతే ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అన్నీ నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను. ఆల్రెడీ బఠానీ కూడా నేను ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ముందే నాంచుకున్నాను పచ్చి బఠానీ. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చుక్కకూర తీసుకున్నాను. అదైతే బాగా క్లీన్ చేసుకున్నాను, తీసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ క్లీన్ చేసి ఇప్పుడైతే కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే బాండి పెట్టేసుకొని అది హీట్ అయింది. హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని అందులో నేను కొంచెం జీలకర్ర, ఆవా ఆవాలు వేసుకున్నాను. అవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ హీట్ అయిన కొద్దీ బాగా ఫ్రై అవుతాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాతనే వేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే చిటపటలాడతాయి బాగా. ఇప్పుడైతే నేను ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుని అందులో కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అది కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన బాగా ఫ్రై చేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు వేగించుకొని అందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. మంచిగా ఫ్రై అవుతాయి ఉల్లిపాయలు అనేది. అవి బాగా ఫ్రై అయ్యేలోపు ఈలోపు మనము కొంచెం సేపు సిమ్లో పెట్టుకొని వేయించుకుందాము. ఎందుకంటే హైలో పెడితే మళ్ళీ మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఇంకో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం ఇప్పుడు ఇందాక కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న చుక్కాకు ఉంది కదా, మేమైతే చుక్కాకు అని అంటాం, చుక్క కూర అని అంటాం. మరి మా మా దగ్గర అయితే మా ఊర్లో అయితే ఇప్పుడైతే కడిగి నీట్గా ఇందులోకి వేసుకున్నాను. ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుతూ అది ఉడికేలోపు మనము, నేనైతే ఇందాక ఇది చూపించలేదు, ఎందుకంటే నేను ఇది ప్రాసెస్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, టైం ఎక్కువ పడుతుంది. జస్ట్ కుక్కర్లో వేసి మూత పెట్టుకోవడమే కదా. ఒక టూ అవర్స్ ముందు నాంచుకొని కుక్కర్లోనైతే ఉడికించుకున్నాను. చూడండి, అది హీట్ పోకముందుకే గడిబిడిగా తీసాను, అందుకే అలా పొంగుతుంది. ఇలా ఎప్పుడు మాత్రం చేయకండి, హైయర్ తీసేసి తీయాలి, ఎందుకంటే ఒక్కోసారి మనం మీద పడే అవకాశం కూడా ఉంటుంది. చూడండి, బఠానీ అయితే ఉడికింది బాగా. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని దాంట్లో జస్ట్ నేను సాల్ట్ మాత్రమే వేసిన, సాల్ట్ వేసి ఉడికించుకున్న. ఈలోపు మనం ఈ మధ్యలో కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత అందులో కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకోవాలి. చూసుకొని వేసుకోవాలి ఉప్పు, ఇందాక ఇందాకే వేసిన కాబట్టి అది వేసుకొని, ఇది ఇప్పుడు మనం ఇందాక ఉడికించుకున్న బఠానీ ఉంది కదా, ఆ బఠానీని అయితే మనము బాగా మెదుపుకోవాలి. పప్పుది ఉంటుంది కదా గుత్తి, పప్పు గుత్తి అంటాం మేమైతే. పప్పు గుత్తితో ఇలా మెనుపు అనుపు అదు మెను మెనపాలి. మెనిపినాక బాగా సారీ బాగా మెదిపిన తర్వాత ఇప్పుడు మనము దీంట్లోకి వేసుకోవడమే, కర్రీలోకి, చుక్కాకు కర్రీలోకి వేసుకుందాము. వేసుకున్న తర్వాత బాగా ఉడికిపోద్ది. మనం ఒక ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికించుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఉడుకు దాంట్లో ఉప్పు కారం సరిపోయిందా లేదా మనం ఇక్కడే చూసుకోవాలి. చూసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు, అది సారీ కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఇంకా దింపేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నచ్చితే ట్రై చేయండి, మీరు కూడా చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పుడైతే నేను అమ్మ చేస్తుండే బాగుంటుండే. మాకైతే చేలో పచ్చివి బఠానీ వస్తుండే, అప్పుడు అమ్మ చేస్తుండే బాగుంటుండే టేస్ట్ మాత్రం. ఇదైతే చాలా అంటే చాలా సింపుల్గా తొందరగా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్.